ఈరోజు రాసుకోవాల్సిన దినం. Syed Sami Hussaini గారు, మనం ఆయన గురించి చెప్పుకుంటూ పోతే ఎన్నో విజయాలు ఆయన సొంతం చేసుకున్న సంగతి మనకందరికీ తెలిసిందే. తన జీవితంలో ఏ ఒక్క రోజు కూడా ఎంత పెద్ద ఆపద వచ్చినా, ఎంత పెద్ద మనుషులు ఎదురుగా వచ్చినా ఆయన యొక్క ఆశయాల్ని, ఆయన యొక్క రాజకీయ జీవితాన్ని అణగదొక్కాలని చూసినా కూడా ఎక్కడా భయపడకుండా, ఏ ఒక్క క్షణం కూడా ఆలోచించకుండా ఎదురుగా దూసుకొని వెళ్ళిపోయిన వ్యక్తి Syed Sami Hussaini గారు. మరి నెల్లూరు జిల్లా యొక్క ప్రజలు, ముఖ్యంగా మైనార్టీ సమాజం ఈరోజు తల ఎత్తుకునే విధంగా చేశారంటే అది కేవలం Syed Sami Hussaini గారు. ఎన్నో విషయాల్లో మనం ఏదైనా మాట్లాడాలంటే 1000 సార్లు ఆలోచిస్తాం. ఏదైనా విషయం మీద మనం చెప్పాలంటే మనకు భయం, దాని వలన ఏ ప్రమాదం వస్తుందో ఆలోచనలో పడిపోతాం. కానీ Syed Sami Hussaini గారు ఒక్క నిమిషము కూడా ఆలోచించకుండా వచ్చిన ప్రతి ఆపద గురించి, వచ్చిన ప్రతి సమస్య గురించి త్వరగా దాన్ని ఖండించడము లేక దాన్ని పరిష్కరించే విధంగా తీసుకోపోవడంలో దిట్టమైన వ్యక్తి Syed Sami Hussaini గారు. మరి ఈరోజు అమెరికా యూనివర్సిటీ తరఫున ఆయనకి గౌరవ డాక్టరేట్ అందడం ఇది కేవలం ఆయనకే కాదు, నెల్లూరు జిల్లా ప్రజలకు మొత్తం అందినట్టు నేను చెప్తున్నాను. మరి ఆయనకి ఎంత సంతోషం కలిగిందో మనకైతే తెలియదు, కానీ ఏదైతే ఆ లైవ్ ప్రోగ్రాం చూడగానే నిజంగా ఆ డాక్టరేట్ మేము అందుకున్నట్టుగా మేము భావించాము. అందుకు ఈరోజు ఈ సభ ఎవరైతే ఏర్పాటు చేశారో వారిని కూడా మేము కృతజ్ఞతలు తెలుపుతూ, మరియు ఈ సభకి విచ్చేసిన ప్రతి ఒక్కరు, ఇక్కడ వచ్చిన వ్యక్తులు ముఖ్యమే, ఒకరు ముఖ్యమో ఒకరు తక్కువ అనేది కాదు. ఎందుకంటే ప్రతి ఒక్కరూ ఈ సమాజం కోసం నిలబడే వ్యక్తులు, సమాజం కోసం మాట్లాడే వ్యక్తులు. దాంట్లో కొందరు పెద్దలు ఉన్నారు కాబట్టి ఆ అతి కొంతమంది పెద్దల్ని ఈ సభా వేదికని చాలని నన్ను కోరినప్పుడు నేను ఇప్పుడు భయపడుతూ కొందరిని పిలుస్తున్నాను. ఎందుకంటే ఈ భయం ఎందుకంటే ఇంకొందరు కూడా ఈ సమాజం కోసం పోరాడిన వ్యక్తులు ఉన్నారు. దాంట్లో ఒకరు ఇద్దరు తప్పిపోవచ్చు, నేను వారిని పిలవకపోవచ్చు. నన్ను మన్నించి నేను ఎవరైతే పేర్లు పిలుస్తానో దయచేసి వారు ఏది వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాను. ముఖ్యంగా మన నెల్లూరు సింహం Syed Sami Hussain గారు ఈ వేదిక మీద రావాల్సిందని కోరుతున్నాను. తర్వాత.